ఇదే విషయంపై మనం ఒకసారి మన మిత్రులు ప్రవీణ్ కుమార్ గారు వచ్చినట్టు కనబడుతుంది.
ఎందుకంటే
ప్రవీణ్ కుమార్ గారి దగ్గర వెళ్దాం. ప్రవీణ్ కుమార్ గారు ఇప్పుడు సాధికారి గారు చెప్పారు, ఒక ఇంతకు ముందు గతంలో పోలీస్ స్టేషన్లకు సంబంధించిన ఒక సివిల్ మ్యాటర్కు సంబంధించిన మా వద్దకు రావద్దు అని ఎప్పుడైతే పోలీసులు అప్పుడు ఇంతకుముందు చెప్పారో, అదే ఈ రోజు ఆ వ్యవస్థనే ఈ రోజు ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి ఆ వ్యవస్థనే ఇలాగ కొనసాగింపు చేస్తున్నారు. తద్వారా ఏమైందంటే ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో ఏదైతే రియల్ ఎస్టేట్ వింగ రంగం ఉన్నదో పూర్తిగా పడిపోయిన సమయంలోనే hydra police station స్థాపించడంతో ఇంకొక అంటే ములిగేనక్క మీద కాటి తాటికాయ పడ్డట్టుగా ఏర్పాటైందని చెప్తున్నారు. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి? I think you are in a good network right now.
అదే సార్, నేను ఏమంటున్నానంటే హైడ్రా ఇప్పటి వరకు ఒక బూచిగానే ఉపయోగపడింది. హైడ్రాని తీసుకొచ్చిన లక్ష్యం వైపు హైడ్రా ప్రయాణం చేయటం లేదు. హైడ్రా రాజకీయ నాయకులకు, సంపన్నులకు, పేదవాళ్లకు మధ్య చాలా తేడాని చూపిస్తుంది. ఇప్పటి వరకు పేద మధ్య తరగతి ప్రజల మీదనే హైడ్రా దాడి చేసింది. కానీ చెరువులలో ఉన్న సంపన్నుల ఆ, భవనాల పైన, లేకపోతే చాలా కాలేజీలు కూడా ఉన్నాయి.
Yes.
ఎవరి ఎమ్మెల్యేలై మాజీ మంత్రులై కాలేజీలు ఉన్నాయి, వాటిని కూడా ఇప్పటి వరకు ముట్టుకోలేకపోయింది. మరి అసలు ఈ హైడ్రా ఎందుకోసం తీసుకొచ్చింది? హైడ్రా అనేది హై హైగా పైసా డ్రా చేయడానికి తీసుకొచ్చిందనే అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. దాని లక్ష్యం కూడా అట్లనే కనపడుతుంది. ఇప్పుడు హైడ్రా కమిషనర్ గారి ఇల్లు కూడా బఫర్ జోన్ లో ఉందట, అది లేదని ఆయన ఇప్పటి వరకు ప్రూవ్ చేసుకోలేకపోయారు. నేనేమంటున్నా అంటే హైడ్రా ఫస్ట్ హైదరాబాద్ నగరంలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని చెరువులు అన్యాక్రాంతమైనాయి, ఆ చెరువుల యొక్క ఎఫ్టిఎల్ పరిధి ఎంత, బఫర్ జోన్ పరిధి ఎంత, వాటిని ఫస్ట్ నిర్ణయించమని చెప్తున్నాం మేము. ఇప్పటికీ కూడా బఫర్ జోన్ పరిధిలో ఎప్పటి ఎఫ్టిఎల్ పరిధిలో కొనుగోలుదారులు కొంటూనే ఉన్నారు, వాళ్ళకు తెలియక అమ్మే వాళ్ళు అమ్ముతున్నారు, కొనే వాళ్ళు కొంటూ ఉన్నారు. కొన్న తర్వాత సబ్ రిజిస్టార్ రిజిస్ట్రేషన్ చేస్తుండు, మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు, హైడ్రా వచ్చి కూలగొడుతుంది. ఏంటి న్యూసెన్స్ అంటే ప్రభుత్వ శాఖలే తప్పు చేస్తున్నాయి, ప్రభుత్వ శాఖలనే మళ్ళా ప్ర ప్రజల యొక్క కన్స్ట్రక్షన్స్ ని కూల్చివేయటం జరుగుతుంది. ఇది ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టాన్ని, భయోందోళన భయోందోళనని కలగజేస్తుంది. కాబట్టి చాలా మంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో హైదరాబాద్ నగరంలో ప్లాట్లు కానీ ఇండ్లు కానీ కొనడానికి భయపడుతున్నటువంటి సందర్భం ఇది. కాబట్టి ఫస్ట్ నేను ఏమంటున్నా అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందు ఆ యొక్క చెరువుల యొక్క ఎఫ్టిఎల్ పరిధిని, బఫర్ జోన్ పరిధిని నిర్ణయించండి. ఫస్ట్ అవి నిర్ణయించిన తర్వాత ఏవైతే బఫర్ జోన్ లోపల ఉన్నాయో వాటికి భవిష్యత్తులో పర్మిషన్స్ రాకుండా ఒకవేళ వాటిని కూడా తొలగించాలంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారము వాళ్లకు నష్టపరిహారం చెల్లించి వాటిని తొలగించి ఆ చెరువులను పరిరక్షించవచ్చు. కానీ ఈ యొక్క హైడ్రా ఏం చేస్తుంది? ఎక్కడైతే పొలిటికల్ పవర్ ఉంటుందో, ఎక్కడైతే కలెక్షన్లకు అవకాశం ఉంటుందో వాళ్ళ మీద మాత్రమే దాడి చేస్తుంది. రాజకీయ నాయకుల చేతుల్లో హైడ్రా కీల్ బొమ్మగా మాత్రమే పనిచేస్తుంది. ఇప్పుడు జ ఇప్పుడు చాలా కా ఈ రంగనాథ్ గారు ఏమన్నారండి, ఈ రాజకీయ నాయకుల కాలేజీలు నడి చెరువులలో ఉంటే college టైంలో పిల్లలు నష్టపోతారు, కాలేజీ టైం అయిపోయిన తర్వాత సెలవులు వచ్చిన తర్వాత మరి వాటిని మేము కూల్చివేస్తామని చెప్పారు.
Yes yes
మరి ఇప్పుడు సెలవులు వచ్చినాయి కదండి, వాటి జోలికి ఎందుకు పోవట్లేరు?
yes okay right
ఎక్కడ వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది? పేదవాడి ఇల్లుకు వితౌట్ నోటీస్ తోటి కూలగొడుతున్నారే. ముఖ్యమంత్రి గారి ఆ బ్రదర్ది కూడా బఫర్ జోన్ పరిధిలో ఉంది, ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఏ చెరువును రక్షించారండి? అసలు హైడ్రా అనేది దేనికి పనిచేస్తుంది ఎవరికైనా అర్థమవుతుందా? ఒక్క చెరువునన్న రక్షించినటువంటి సందర్భాన్ని మనం చూసిన పలానా చెరువును కాపాడింది హైడ్రా అనేది లేనే లేదు. ఏ విచిత్రంగా పనిచేస్తుంది. ఇది ఒక కీలు బొమ్మగా మాత్రమే పనిచేస్తుంది. కలెక్షన్స్ చేయడానికి మాత్రమే హైడ్రా పనిచేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది.
right okay
రాజకీయ కక్షలు తీర్చుకోవడానికే ఎక్కడైతే కాంగ్రెస్ కు వ్యతిరేక పార్టీలలో లీడర్లు ఉంటారో వాళ్ళు ఎక్కడన్నా నాలాల దగ్గరలో లేకుంటే బఫర్ జోన్లలో ఇల్లు కట్టుకుంటే వాళ్ళ ఇళ్ళని కూలుస్తున్నారు. వాళ్ళు కాంగ్రెస్ లో జాయిన్ అయితే మళ్ళీ వాటిని నిర్మాణానికి అనుమతులు ఇస్తున్నారు. ఈ ఈ విధంగా చాలా జరుగుతున్నాయి, మేము చూస్తూనే ఉన్నాం.
right sir, ఓకే రైట్ సార్. ఇదే విషయంపై జితేందర్ గారి దగ్గరికి వెళ్దాం. జితేందర్ గారు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో కావాలనే